GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. గోరుచిక్కుడుకాయ రెసిపీ ఏ రెస్టారెంట్లోనూ చేయని విధంగా ఇప్పుడు మనం చేద్దాం. చాలా రుచిగా ఉంటుంది. పావు కిలో గోరుచిక్కుళ్ళు లేతవి తెచ్చుకోవాలి. రెండు పక్కల తొడిమెలు కట్ చేసి ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. అరకప్పు వేయించిన పల్లి గింజలు మిక్సీలో వేయాలి. పావు కప్పు కొబ్బరి తురుము, 10 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు, 2 టమాటాల ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. కుక్కర్లో తగినంత నూనె వేయాలి. ఆవాలు, జీలకర్ర వేయాలి. ఆవాలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లి ముక్కలు, కరివేపాకు వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఉల్లి ముక్కలు దోరగా వేగిన తర్వాత పసుపు వేయాలి. పల్లీ గింజల పేస్ట్ వేయాలి. బాగా కలిపి ఒక నిమిషం వేగనివ్వాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నాను. ఒక గ్లాస్ నీళ్లు పోయాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలి. కొత్తిమీర వేయాలి. మూత పెట్టి 3-4 విజిల్స్ ఇప్పించాలి. ఈ మధ్యకాలంలో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అన్నం తక్కువ పెట్టుకోండి, కూరలు బాగా తినండి అని చెప్తున్నారు. ఫైబర్ ఉన్న ఆహార పదార్థాలు బాగా తినాలని సూచిస్తున్నారు. స్టవ్ మీద పెట్టి పావు స్పూన్ గరం మసాలా పొడి వేయాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. రుచికరమైన goruchikkudu recipe రెడీ. అన్నం చపాతీలలోనికి చాలా రుచిగా ఉంటుంది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్న మీ అందరికీ మా thanks. Subscribe చేసుకోకపోతే చేసి బెల్ నొక్కండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.